నమస్తే అండి, welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? ఇప్పుడు అలసంద వడలు చేస్తున్నానండి. అలసందలు పప్పు అండి, క్యాబేజీ తురుమండి, ఒక కప్పు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నాలుగు, అల్లం, జీలకర్ర, కొత్తిమీర, కొంచెం కారం, ఉప్పు అండి. ఇప్పుడు మిక్సీలో వేసుకుందామండి మనం ఈ పప్పుని. మిక్సీలో వేసి బరగ్గా చేసుకోవాలండి. జీలకర్ర, అల్లం మిక్సీ పట్టుకుందాం. ఇలా వేసుకోవాలి. ముందుగా ఒక ఉడుకు ఉడకనిచ్చానండి క్యాబేజీ, దాంట్లో ఇది వేసుకుంటున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర చాలా బాగుంటుందండి. క్యాబేజీ ఉట్టి తినమంటే తినరు కదా పిల్లలు, అందుకని ఇలా వేసుకుంటే తింటారు. ఇదిగో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నానండి. కొంచెం కారం, కొంచెం ఉప్పు ముందుగానే వేసాం కదా, చూసుకొని వేసుకుందామండి. చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. క్యాబేజీ అలసంద వడలండి, చాలా బాగుంటుంది. తిని చూడండి ఒకసారి, చేసుకోండి. ఇలాగా చేసి పెడుతుండండి పిల్లలకి. క్యాబేజీ తినరు పిల్లలు, మామూలుగా పెడితే ఇలా చేస్తే ఏదో ఒక రెసిపీలాగా చేసి పెడితే తింటారండి. బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో చూద్దామండి. సరిపోయిందండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. వేరుశనగ నూనె కదండి, పొంగుతూ ఉంటుంది ఇది, ఎంత కాగినా అలాగే వస్తుంటుంది. మామూలు నూనె అయితే బాగానే వచ్చేస్తుంది, వేరుశనగ నూనె కాబట్టి అలాగా. ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి దీంట్లో. ఫుడ్ చాలా మంచిదండి ఇట్లా పిల్లలకి పెట్టడం వల్ల. పిల్లలంటే పెద్దోళ్ళైనా ఎవరైనా కానీ పోషకాహారాలు అందకపోతుంటే ఏం చేస్తారు, ఇలా కలుపుగా చేసుకొని వేసుకొని తింటే బాగానే ఉంటుందండి. క్యాబేజీకి ఇష్టం లేని వాళ్ళు క్యాబేజీ కూడా వేసుకొని తింటారు. పుదీనా ఇష్టం లేని వాళ్ళు పుదీనా, ఏదో ఏది ఉంటే అది వేసుకొని తినొచ్చండి, చేసుకోవచ్చు, మనకు నచ్చినట్టే చేసుకోవచ్చు.
మన దగ్గర అండి కారం దొరుకుతుందండి, పచ్చికారం దొరుకుతుంది. మనం ఊరగాయల్లోకి మా కూరలో కారం ఉంటుందండి, మా ఆవు పిండి, మెంతిపిండి అన్నీ దొరుకుతాయండి. మీకు ఆర్డర్ కావాలనుకుంటే అన్నీ పెట్టండి, మీరు మీకు పంపిస్తాం మేము. మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి పంపిస్తాము. మనది మన యూట్యూబ్లో కొట్టి చూడండి, మన ఇంటి అడ్రస్ అన్నీ ఉంటాయండి. మన అడ్రస్ అదే అంతా ఉంటుంది. చూసుకొని మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీకు అన్నీ పంపిస్తాం. అన్ని ఊరగాయలు కూడా దొరుకుతాయండి. మీకు ఏం కావాలంటే పిండి వంటలు కానీ, కారపొళ్ళు కానీ, మీకు మామూలుగా కారం కానీ, ఏదైనా ఊరగాయల్లో కారం అవన్నీ అన్నీ దొరుకుతాయండి. మేము కడిగి ఆరబెడతామండి ఎండుమిరపకాయలు, అందుకని మా దగ్గర బాగుంటుందండి. చూడండి, చాలామంది పట్టుకెళ్తున్నారు. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. కిచెన్లో మీకు అన్ని రకాల పొళ్ళు, పచ్చళ్ళు, కారం అన్నీ దొరుకుతాయండి. మీకు ఏం కావాలంటే అవి పెట్టండి. మేము ఆర్డర్ పెట్టిన వెంటనే మీకు పంపిస్తామండి. ఓ త్రీ డేస్లో మీకు చేరుతాయండి. మీరు ఆర్డర్ పెడితే మరి అప్పటికప్పుడు చేయాలి కదండి. ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసే పంపిస్తామండి. ఎక్కువ రోజులు నిలవ ఉండవు మా దగ్గర. ఇదిగోండి అలసంద వడలు రెడీ అయిపోయినాయి చూడండి. మనం టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుందండి. దాంట్లో అలా వేసి పెడదాము. మిగతాయి కూడా వేసేసి సర్వింగ్ బౌల్లో పెడదాము. అలసంద వడలు రెడీ అయిపోయినాయండి. మీకు నచ్చినట్లయితే అలసంద వడలు క్యాబేజీ వేసి ఫ్రై చేశానండి. వేడి నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి క్యాబేజీని వేడి నీళ్ళల్లో వేసి తీసేయాలండి, ఉడకబెట్టకూడదు. అలా చేసుకొని దీంట్లో వేసుకోవాలండి. అలసందలు ప్రోటీన్సే. ఇది క్యాబేజీ పిల్లలు తింటారు చాలామంది, పిల్లలకి మంచిదండి, పెద్దోళ్ళకి మంచిది, అందరికీ మంచిది. దగ్గర కారపళ్ళు, పచ్చళ్ళు అన్నీ దొరుకుతాయండి. ఇప్పుడు సీజన్ కదా, మీకు అన్నీ అప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టిస్తాము. మీరు మాకు మూడు రోజుల ముందు చెప్తే మేము అన్నీ రెడీ చేసి మీకు పంపిస్తామండి. మీకు నచ్చినట్లయితే ఫోన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.